Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలా చాలా స్పెషల్ టిప్ అయితే మీకు చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొమ్మలో మీరు గుర్తుపట్టారా? నేనైతే 3-4 సంవత్సరాల నుంచి ఈ కొమ్మలు వెయ్యాలని నేను అనుకున్నాను, కానీ ఇప్పటి వరకు అవ్వలేదు. ఎట్టకేలకు ఈ రోజైతే పాసిబుల్ అయింది. ఇవి మునగ కొమ్మలు. ములక మొక్క ఇంట్లో ఉంటే ఎంత మంచి బెనిఫిట్స్ మన బాడీకి అందుతాయో అందరికీ తెలిసిన విషయమే. నేనైతే మా అమ్మగారి ఇంట్లో ఉన్న ములక కొమ్మ మాత్రమే వెయ్యాలని అనుకున్నాను. అది ఇప్పటి వరకు సాధ్యపడలేదు. ఎందుకంటే ఆ మొక్క చాలా పెద్దగా పొడవుగా పెరిగిపోవడం వల్ల అనుకోకుండానే మొదలకి కొట్టేయడం జరిగింది. పొడవు పెరగడం వల్ల కరెంటు తీగలకి తగులుతుందనే కారణంతో మొదలకి కొట్టేయడం జరిగింది. ఇక మొదలు అంటే ఆకులే వస్తాయి కదా, కొమ్మలైతే ముదరకుండానే ఆకులు కట్ చేసుకొని వండుకోవడం ఇంకా అలా జరుగుతుంది. ఇప్పటి వరకు కొమ్మలైతే ముదరలేదు. మా అమ్మగారి ఇంట్లో ఉన్న మొలక కొమ్మ తప్ప ఏ కొమ్మ నేను వేయకూడదు అనుకున్నాను. ఎందుకంటే రుచిలో చాలా చాలా టేస్ట్ అన్నమాట. అలాంటి టేస్ట్ ఉన్న ములక్కాడైతే నేను ఇప్పటికొచ్చి తినలేదని చెప్పచ్చు. అంత స్పెషల్ టేస్ట్ ఉంటుంది మా అమ్మగారి ఇంట్లో ఉన్న చెట్టుకి. ఆ కొమ్మ ఎప్పటికన్నా వేస్తాను, అప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను. ఈ కొమ్మలు చూస్తున్నారు కదా, ఇదైతే ఒక చోటకి వెళ్తే మేము తీసుకురావడం జరిగింది. వాటికి అడుగు భాగంలో అంటే ఏదైతే మట్టిలో వేయాలనుకుంటున్నామో ఆ భాగాన్ని నేను లైట్గా కట్ చేయడం జరిగింది. దీనికోసం 2 చాకులు కూడా విరిగిపోయాయి. చాకులతో కట్ చేయడం కష్టం కదా, ఒక కత్తి ఇలా నా వెపన్స్ అన్నీ యూజ్ చేసి మొత్తానికి మొదల భాగం స్టార్టింగ్ భాగం కొంచెం కట్ చేయడం జరిగింది. ఒక కొమ్మకైతే ఆల్రెడీ చిగుర్లు ఉన్నాయి, అవి అలానే వదిలేశాను, ఏం జరుగుతుందో చూద్దామని. చూస్తున్నారు కదా, ఈ చిగుర్లు అయితే ఆల్రెడీ కొమ్మకు ఉన్నవే. పెద్ద పెద్ద కొమ్మలు లాంటివి కట్ చేసేసి ఈ చిన్న చిగుర్లు ఉంచాను. ఎందుకంటే మొత్తం మోడుగా ఉండడం నాకు ఎందుకో నచ్చలేదు. ఆ గ్రీన్నెస్ అనేది ఉంటే బాగున్నాను అనిపించింది. ఈ చిన్న చిన్నవైతే మనం వేసిన తర్వాత వచ్చాయన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది 3 వీక్స్ అయిన తర్వాత లైట్గా చిగుర్లు రావడం జరుగుతుంది. మొలక కొమ్మ కొట్టేసి పడేస్తే వెంట వెంటనే వచ్చేస్తాయి, మట్టిలో వేయకపోయినా సరే. కానీ మనం తెచ్చి కేరింగ్ చేసి అబ్బరంగా పెంచుతుంటే చాలా లేటుగా వస్తున్నాయి. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడైతే 3 వీక్స్ అయ్యింది, చిన్న చిన్న చిగుర్లు అయితే వస్తున్నాయి. అమ్మయ్య అనిపించింది ఆ చిగుర్లు చూసిన తర్వాత. చూస్తున్నారు కదా, చిన్న చిన్న చిగుర్లు, చాలా హ్యాపీగా ఉంది. సెపరేట్గా పాట్లో వేయలేదు నేను, ఆల్రెడీ మొక్కలున్న వాటిలోనే ఎమర్జెన్సీగా వేసేయడం జరిగింది.
3 వీక్స్ పట్టిందనమాట ఈ చిగుర్లు రావడానికి. ఒక కొమ్మ అయితే ఆల్రెడీ మేము తెచ్చేటప్పుడే కొన్ని కొమ్మలు ఇరిగిపోయి ఉన్నాయి. ఆ కొమ్మలు ఇరిగిపోయిన చోట ఆల్రెడీ డ్రై అయిపోయాయి. ఈ కొమ్మ చూస్తున్నారు కదా, ఈ కొమ్మ అయితే పై భాగము కింద భాగం కూడా కట్ చేయడం జరిగింది కదా. ఈ పై భాగంలో ఖచ్చితంగా పేడ అనేది క్యాప్ లాగా పెట్టాలన్నమాట. ఎందుకంటే పచ్చిగా ఉన్న ములక కొమ్మ లోపలికి నీళ్లు వెళ్ళిపోతాయి. ఇప్పుడు చినుకులు పడే సీజన్ కాబట్టి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ వర్షాలు పడినప్పుడు ఆ వాటర్ కొమ్మ లోపలికి కారుకుంటూ లోపలికి వెళ్ళిపోతాయి. అలా నీళ్లు వెళ్ళినప్పుడు ఆ కొమ్మ కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. లోపల భాగం కుళ్ళిపోతూ వస్తూ ఉంటుంది. మనం ఎంత కేర్ తీసుకున్నా ప్రయోజనం అయితే ఉండదు. మ్యాక్సిమం ములక కొమ్మకి పేడ అంటిస్తారు. అది లైట్గా డ్రై అయిపోయి ఆ కొమ్మ లోపలికి నీళ్ళు వెళ్లకుండా ఉంటుందన్నమాట. నాకు పేడ అవైలబుల్గా ఉన్నా సరే నేనెందుకు పేడ పెట్టలేదంటే, వర్షాలు పడుతున్నాయి కదా, ఆ తడికి ఆ పేడ కూడా తడిగానే ఉంటుంది. ఆ తడి కలిపిన పేడ కూడా కొమ్మ లోపలికి వెళ్ళిపోయి కుళ్ళిపోతుందనే ఉద్దేశంతో నేను పేడ అతికించకుండా జస్ట్ పాలిథిన్ కవర్ కట్టాను. ఈ టిప్ అయితే సూపర్ ఆసమ్ అన్నమాట. అప్పుడు ఆ కొమ్మ లోపలికి నీళ్ళు వెళ్లకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ కొమ్మ కూడా చక్కగా చిగుర్లు వచ్చాయి. ఇది 6th week అన్నమాట. 3 వీక్స్కి లైట్గా వస్తే 6వ వారానికి అయితే చక్కగా కనిపిస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నేను ఈ కొమ్మలకి కాయలు కాయలని ఏమీ ఆశించట్లేదు, ఆకులు వస్తే సరిపోతుంది. ఆకులే నేను యూజ్ చేయాలని అనుకుంటున్నాను, అందుకే ఈ కొమ్మలు వేయడం జరిగింది. కాయలు అయితే ఖచ్చితంగా అమ్మ దగ్గరున్న కొమ్మ అయితే వేసిన తర్వాత కాయలు నేను ఆశిస్తాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ చెట్టు కాయలు అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఆ మొక్కని నేను గ్రో చేయాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను వేసిన 2 కొమ్మలు చక్కగా గ్రో అవుతున్నాయి, కొంచెం కొంచెం చిగుర్లు వస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా ములక కొమ్మ పెంచాలనుకుంటే ఈ టిప్స్ ఫాలో అయ్యి పెంచండి, సరిపోతుంది. ఎక్కడైనా కొమ్మ పచ్చిగా ఇరిగినట్టుంటే పై భాగంలో ఖచ్చితంగా అక్కడ పేడ అనేది రాయాలి. ఆవు పేడైనా గేదె పేడైనా అప్లై చేసి రాస్తే అది దానికి ఒక గోడలాగా ఒక పొరలాగా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఆ లోపలికి నీరు వెళ్ళి ఆ కొమ్మ కుళ్ళిపోకుండా కాపాడుతుంది. అప్పుడు ఖచ్చితంగా అది బతుకుతుందని మనం నమ్మచ్చు. చూస్తున్నారు కదా, 6 వారాలకి ఎంత చక్కగా చిగుర్లు వచ్చాయో. ఒక మొక్క కానీ కొమ్మ కానీ మనం వేసినప్పుడు ఆ చిగుర్లు వస్తే ఆ ఆనందం వర్ణనాతీతం అని చెప్పుకోవచ్చు. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఇలాంటి చిగుర్లను చూసే. ఆ చిగురు కూడా ఎంత అందంగా ఉందో చూడండి, లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు.
ఇలాగ మొత్తానికి మనం కూడా ములగ కొమ్మ పెంచేసాము. వంటల్లోకి ములగాకు కోసుకోవడమే తరువాయి. చూస్తున్నారు కదా, ఈ కవర్ అయితే 1 ఫీట్ పొడవు కట్టాను. 3 వీక్స్ అయిన తర్వాత కవర్ని కొంచెం పైకి జరిపాను అన్నమాట. ముడి విప్పి మరలా కొంచెం హైట్ అనేది తగ్గించి కట్టానన్నమాట. అంటే ఆ ప్లేస్లో కూడా చిగుర్లు వస్తాయని ఆశిస్తూ కొంచెం కవర్ లెంత్ అనేది తగ్గించి ముడి వేయడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీలో ఎవరైనా ములక మొక్క పెంచుకోవాలనుకుంటే ఈ పద్ధతి ఫాలో అయ్యి ఈజీగా ములక మొక్కని పెంచేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.